వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇక్కడ ఆశీస్సులైన శ్రీ పూజ్యులు అర్చనానంద స్వామి వారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదర సోదరీమణులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, భగవద్గీత గురించి ఇప్పుడు ఎక్కడ చూసినా భగవద్గీత అన్ని కాలేజీల్లోనూ ప్రతి ఇళ్లలో కూడా ఈ మధ్యలో భగవద్గీత యొక్క గొప్పతనం గురించి అందరూ తెలుసుకుంటున్నారు. ఇన్ని రోజులు కాస్త నిర్లక్ష్యం వహించారు భగవద్గీత గురించి. అది ఎక్కడో ఏదో ఎవరో చనిపోయినప్పుడు వేసేదో, లేదంటే ఏదో కోర్టులో ప్రమాణాలు చేసేటప్పుడు దాని గురించి మాత్రమే వచ్చేది. ఇప్పుడు అలా కాకోకుండా గీత నేర్చుకో, నీ తలరాత మార్చుకో అంటారు. కాబట్టి భగవద్గీత గురించి మనందరము ఈ మధ్య కాస్త శ్రద్ధగా నేర్చుకుంటున్నాం. ఈ విషయంలో పూజ్యులు శ్రీ అర్చనానంద స్వామి వారికి మా హిందూ సమాజం తరఫునే మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఏ దేవాలయంలోనూ భగవద్గీత గురించి ఎవరు చెప్పేవాళ్ళు లేరు. మేము ప్రతి ఒక్కసారి అందరికీ తెలియజేస్తున్నాం, దేవాలయాల్లో భగవద్గీత గురించి నాలుగు విషయాలు చెప్పండి అంటే వచ్చిన వాళ్ళకి ఏదో ప్రసాదం పెట్టడము, శటగోపం వాళ్ళ చేతికి పెట్టడము, వాళ్ళు ఏదో ఇచ్చిన తులమో పణమో తీసుకొని ఆశీర్వాదం చేసి పంపించడం. అంటే ధర్మం గురించి ఎవరు చర్చించడం లేదు, ఎవరు చెప్పడం లేదు ఏ గుళ్ళలో కూడా. అందుకే మన సనాతన ధర్మం రోజు రోజు కాస్త తగ్గుకుంటూ వస్తుంది. ఎందుకంటే తెలియదు, మనకే తెలియదు కాబట్టి మన పిల్లలకి ఏం తెలుస్తుంది. కాబట్టి భగవద్గీతలో లేని విషయం అంటూ లేదు, భగవద్గీతలో లేని విషయం అంటూ ఏదీ లేదు. దాని గురించి వీళ్ళు ప్రతి ఏకాదశి రోజు సంపూర్ణ భగవద్గీత పారాయణ ఇక్కడ చేయిస్తుంటే మాకు ఎంతో సంతోషం కలుగుతా ఉంది. మా దేవాలయంలో, మన దేవాలయంలో ప్రతి ఏకాదశి మేమందరం ఎంతో పుణ్యం చేసుకుంటాం. వచ్చి ఏదో రెండు శ్లోకాలన్నా విని పోతుంటాము. ఊర్లో ఉంటే మాత్రం వచ్చి మాకు ఎన్ని పని ఒత్తిళ్ళు ఉన్నా కూడా ఒకటి రెండు శ్లోకాలు విని వెళ్తుంటాము. మీరు చాలా ధన్యజీవులు. మీరు శ్రీకృష్ణ భగవంతుడు చెప్పాడు, వీలున్నంత వరకు భగవద్గీత ఎవరు పఠిస్తారో వాళ్ళ బరువంతా నేనే వేసుకుంటాను, వాళ్ళ బాధ్యత అంతా నేను తీసుకుంటానని స్వామి సెలవిచ్చాడు. చివరికి ఏం చెప్తున్నాడంటే, ఒక శ్లోకమైనా పఠించండి రోజు, మీరు పఠించండి, మీ పిల్లలతో పఠింప చేయండి. చివరికి ఒక అర్ధ శ్లోకమైనా పఠించండి, లేదు ఒక పాదమన్నా పఠించండి, అది ఎంతో పుణ్యప్రదం అని చెప్పి భగవంతుడు తెలియజేస్తాడు. అంత గొప్పది భగవద్గీత. ప్రపంచంలో ప్రతి మతానికి ఒక పవిత్ర మత గ్రంథం అనేది ఉంటుంది. అన్ని మతాలకి. ఒక ఇస్లాం తీసుకోండి ఖురాన్ ఉంది, ఒక క్రిస్టియన్ తీసుకోండి వాళ్ళ బైబిల్ ఉంటుంది, సిక్కు మతం తీసుకోండి గురు గ్రంథ సాహిబ్ అని ఉంటుంది, జొరాస్ట్రియన్ మతం పార్సీ మతం తీసుకోండి జెండా అవస్థ అని వాళ్ళ మత గ్రంథం ఉంటుంది. మనకి ఒకటి అనేది లేదు. మనకి వేదాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, ఉపషత్ ఉపనిషత్తులు ఉన్నాయి, ఉప పురాణాలు ఉన్నాయి, ఎన్నో వ్యాఖ్యానాలు అన్నీ ఉన్నాయి. కానీ మనం త్వరగా ఎవరికైనా చెప్పేది హిందువుల్లో ఏం మీ గ్రంథం అంటే భగవద్గీత అని చెప్తారు. ఎందుకంటే సామాన్యులకు కూడా అర్థమయ్యేది అందరికీ తెలిసినటువంటి భగవద్గీత పేరే. మనకి వేదాలు తెలీదు, పెద్దగా పురాణాలు ఏదో ఒకటి రెండు తెలిసి ఉంటుంది. కానీ ప్రతి ఒక్క హిందువు గురి భగవద్గీత గురించి తెలియకపోయినా ఆ పేరన్నా విని ఉంటారు సామాన్య హిందువులు. అటువంటి భగవద్గీత గురించి వీళ్ళు చేస్తున్న కృషి చాలా గొప్పది. దీని గురించి మాట్లాడాలంటే చాలా ఉంటుంది. కానీ ఈరోజు కార్యక్రమం భజన కార్యక్రమం ఉంది కాబట్టి ఈ భగవద్గీత పోటీ అనకూడదని చెప్పినారు స్వామివారు ఆ రోజు. ఇది పోటీ కాదు, మీరందరూ దాని పట్ల శ్రద్ధ వహించి నేర్చుకొని, నేను భగవద్గీత గురించి అక్కడక్కడ పల్లెల్లో ఆడాడు చెప్తుంటాను కానీ నాకు కూడా నోటికి అన్నీ రావు. ఏవో కొన్ని అక్కడక్కడ అక్కడక్కడ ఆణిముత్యాలు లాంటివి ఒక ఇరవయో పదహైదో ఎన్నుకొని ఆ సందర్భానికి తగ్గట్టుగా ఉదాహరణ చెప్తూ నేను చెప్తుంటాను. కానీ మీ నోటి నుంచి వింటా ఉంటే ఈ స్వామివారు చేసిన కార్యక్రమం ఎంత గొప్పది. ఒకరిద్దరు ప్రైజులు వచ్చిండొచ్చు, ప్రైజులు వచ్చిండే వాళ్ళే గొప్ప వాళ్ళు కాదు, పాల్గొన్న ప్రతి ఒక్కరూ అందరూ గొప్ప వాళ్ళే. శ్రద్ధ భక్తులతో మీరు నేర్చుకొని ఇక్కడ ప్రయాణం చేసినారు కదా, చాలా సంతోషం కలిగింది. ఆ రోజు ఒక ఐదారు మంది ఉండి మా పక్కన ఎక్కడికో ప్రోగ్రాం ఉంది కాబట్టి మేము వెళ్ళిపోయినాం. కాబట్టి మీ అందరికీ స్వామివారు సంతాన వేణుగోపాల స్వామి రూపంలో శ్రీకృష్ణ భగవంతుడి ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకు అందరికీ ఎల్లవేళలా ఉండి మీరు మీ తర నెక్స్ట్ తర తరాల వారు మనందరం సనాతన ధర్మంలోనే మళ్ళా జన్మ అంటూ ఉంటే హిందువుగానే పుట్టాలి, స్వామివారి సేవలోనే తరించాలి మనమందరం తెలియజేసుకుంటూ ఈ నాలుగు మాటలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన సర్వ అర్చనానంద స్వామి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కృష్ణం వందే జగద్గురు.